హలో అందరికీ, welcome back to my channel the DeMo Parivaar. Like, share, subscribe. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎప్పుడైనా కొత్త వీడియోలు పెట్టినప్పుడు మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు మీరు తొందరగా రీచ్ అవ్వగలరు. ఇగ్నోర్ అయితే చేయకండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మేమైతే రెండున్నర కిలో chicken తీసుకున్నాము. ఎందుకు అనుకుంటారా, ఒక చిన్న biryani party అయితే చేసుకున్నాము. చెప్పాను కదా, ఆంధ్ర, తెలంగాణ ప్లస్ బీహార్ family అయితే మంచిగా కలిసిపోయామని నా ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. అందుకోసం మాకు ఒకసారి Telangana special fry piece biryani మంచిగా కారం కారంగా ఘాటుగా తినిపించేయాలనేసి అక్క మా కోసం నేర్పిస్తూ తినిపించింది కూడా. అది మరి ముందుగా రెండున్నర కిలో chicken అయితే తీసుకున్నాము. మంచిగా వాష్ చేసి ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, పచ్చిమిర్చి, గరం మసాలా, మిరియాల పొడి, ఇంకా ఒక స్పెషల్ మసాలా హైదరాబాదీ దమ్ biryani మసాలా ఉంటుంది కదా, అది ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్, ఒక హా టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు పెరుగు తీసుకున్నాము, ప్యాకెట్ పెరుగేనండి. ఇంకా స్పెషల్ గరం మసాలా ఏంటంటే అదేనండి, biryani స్పైసెస్ అన్నీ ఉంటాయి కదా, చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు, ఇంకా జాజికాయ, జాపత్రి, మరాఠీ పువ్వు, అనాస మొగ్గ, వీటిని అన్నింటిని దోరగా వేయించి, అంటే ఆయిల్ లేకుండానే వేయించి మిక్సీ పట్టేసి ఆ పౌడర్ కూడా కలిపాము. ఇంకా మొత్తం అన్ని కలిపి ఒక గంట వరకు మ్యారినేట్ చేసాము. తర్వాత అయితే ఆనియన్స్ సన్నగా కట్ చేసి వాటిని ఫ్రై చేసాము మంచిగా. తర్వాత అయితే మా దగ్గర రెండు రెండున్నర కిలో chicken ఉడకబెట్టేకి లేదనమాట పెద్ద పాటు, అందుకే హాఫ్ హాఫ్ చేసేసి వాటిని ఆయిల్ లేకుండా జస్ట్ అలా ఒక ఫిఫ్ ఫిఫ్టీన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలా దూరగా మంచిగా ఉడికించాము. అవి ఉడికేలోపు రెండున్నర కేజీ చికెన్కి మూడు కిలోల వరకు biryani రైస్ అయితే తీసుకున్నాము. ఆ biryani రైస్ ఉడకడానికి డబల్ ఎంతైతే బియ్యం తీసుకున్నామో అంతకంటే డబల్ వాటర్ తీసుకున్నాము. ఆ వాటర్లో కూడా biryani స్పైసెస్, నెయ్యి, నిమ్మరసము, పుదీనా, కొత్తిమీర కూడా వేసేసి మంచిగా బియ్యం అయితే ఉడికించాము. అంతలోపు chicken ఉడికిపోయింది కదా, అదైతే ఒక పెద్ద డబరా ఒక డేక్షా తీసుకొని అందులో నెయ్యి రాసేసి లోపల మనం ఉడికించుకున్న ఫ్రై పీసెస్, chicken ఫ్రై పీసులు అయితే వేసేసాము ఒక లేయర్గా. తర్వాత అయితే నైంటీ పర్సెంట్ వరకు ఉడకబెట్టుకున్న బియ్యాన్ని ఇంకో లేయర్గా పరిచాము. తర్వాత మిగిలిన chicken కూడా వేసి ఫైనల్గా బియ్యం కూడా వేసేసి అదే ఉడికించుకున్న రైస్ సగం సగమే ఉడికించండి, పూర్తిగా ఉడికించొద్దు. ఇంకా వాటర్ కూడా ఎక్కువ పట్టవు, చికెన్లో ఉన్న గ్రేవీకి ఆయిల్కి మొత్తానికి రైస్ సరిపోతుంది. ఫైనల్గా ఇంకా దమ్ పెట్టేయడమే అనమాట. కొంచెం మళ్ళీ ఫైనల్గా నెయ్యి ఉంటే మీ దగ్గర ఫుడ్ కలర్ వాడతారు, మేమైతే ఏం యూజ్ చేయలేదు. ఆ చికెన్లో మిగిలిన గ్రేవీ కూడా పైన అయితే వేసాము. చాలా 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 సూపర్గా వచ్చింది. ఒక టెన్ మినిట్స్కే అయిపోయింది అనమాట biryani. అంటే ముందంతా చాలా ప్రాసెస్ చేసాం కదా, అందుకు తొందరగా అయిపోయింది. చాలా బాగుండింది అబ్బా, ఒకసారి ట్రై చేయండి. ఇంగ్రీడియంట్స్ కానీ వేరే ఏదైనా డౌట్, కొలత ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే మీకు క్లారిటీ ఇస్తాను. డిస్క్రిప్షన్లో కూడా నేను ఇక్కడ వాడిన ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేస్తాను, ఎవరికైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయొచ్చు. ఇదనమాట, నేను కూడా నేర్చుకున్నాను, నేను కూడా ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. పైన కూడా కొన్ని ఫ్రై పీస్ అవే ఫ్రై చేసాం కదా ఆనియన్స్, అవి కూడా చల్లుకున్నాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుండిందంటే అసలు ముక్కలు చాలా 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 బాగా ఉడికాయి. ఎప్పుడో రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ మళ్ళీ అక్క చేయించి పెట్టించినంత మాకు అయితే అనిపించింది. హైదరాబాద్లో ఎప్పుడో అలా తిన్నాం. చూడండి, మా సారోళ్ళు ముగ్గురు, మేము ముగ్గురం. నేను కనపడట్లేదులేండి, నాకు ఎవరు వీడియో తీయరనమాట, అందరికీ నేనే తీస్తాను. నాకు తీయమని అడగడానికి కొంచెం మొహమాటము. ఇది మరి సంగతి. ఇంతవరకు వీడియో చూసింటే thank you so much. Support చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.